హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, ఇప్పుడు వచ్చేసి మా ఆయన ఇంకా వచ్చేసి అదేనండి మా అన్న ఇద్దరు వచ్చేసి చేపలు అయితే పడుతున్నారండి. వాళ్ళు ఎన్ని చేపలు పడతారు ఏందనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకైతే ఇక్కడైతే చేప అయితే పడిందండి. వాళ్ళైతే వేసినాడు మా ఆయన.
పడిపోలేదు.
ఏం చేప బుజ్జి అది? ఏం చేప?
హెలికాప్టర్ అయితే బాగా పడినాయండి. ఏది చూసారు చేప అట్లనే
ఓ దగ్గరికి వచ్చింటే బాగుంది ఇంకా. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఇప్పుడైతే బాగా పడినాయి.
దిగిరా.
వాళ్ళకైతే చేపలు అయితే పట్టారండి ఇద్దరు.
తాడు తాడు పట్టుకో, తాడు.
ఏదన్నా ఏం చేప అది?
విమానం చేప అంటది.
విమానం చేప అంట. చూడండి ఫ్రెండ్స్, విమానం చేప ఎలా ఉందో. ఏందన్నా వేరేటిగా ఉంది చేప. చేప పేరు విమానం చేపనా? ఏయ్
ఇంకొక రెండు ఉన్నాయి ఇక్కడ వల్ల చూసారు ఎట్లయో. ఇదైతే మన మామూలుగా గోదావరి చిప్ప, ఇక్కడైతే పైలట్ అని అంటారు. ఒకటైతే ప్రస్తుతానికి ఒకటి పడింది.
చూడండి, చేపలు వచ్చేసి విమానం చేపలంట ఇవి. పేరే దాని పేర్లు వచ్చేసి విమానం చేపలంట. నెక్స్ట్ వచ్చేసి ఒకటి వచ్చేసి గోదావరి చిప్ప పడింది.
పట్టుకో స్వామి, నీకే ధైర్యం బాగుంది.
ఏ నీకు లేదా? మనకేనా ఉండేది?
నేను పట్టుకోను స్వామి అట్లా నువ్వు
చూడు ఏడుంది
నోరు అంటే చూడు ఎటుందో ఏడుందో
ఒకసారి చూడు. ఏ నోరు లేనా?
నోరు.
మీరు ఎప్పుడైనా ఇలాంటి చేప చూసారా ఫ్రెండ్స్? చూడండి, కొత్తగా అయితే నేనైతే ఇదే చూడడం చేపను. చూడండి ఎలా ఉందో. దానికి వచ్చేసి ఈకలు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, చెప్పు నా అది చేప పేరు?
అదే ఏమాను
విమానం చేప.
విమానం చేప. చూడండి దగ్గర చూడండి ఎలా ఉందో చేప, వెరైటీగా కలర్ కలర్గా భలే ఉంది కదా. చూడండి, వావ్, చాలా గ్రేట్ అండి అసలు. మళ్ళీ నీళ్ళని వదిలేసినాడు అన్న.
మళ్ళీ ఆడేసినావా? కుళ్ళు కూడా అసలు మళ్ళీ నేల చాలా మందికి
చూడండి ఎలా తీస్తున్నాడు మా అన్న చేపలు. మా ఆయనకైతే ఇవైతే తీలేడంటండి అని
భయం, నాకు భయం.
భయం. చూడు ఒకసారి అన్న చూడ తీస్తున్నాడు. నీకు భయం కానీ మా అన్నకు భయం లేదుగా.
పుచ్చుకుంటాయిలే.
చూసుకుంటే
చూడండి ఎలా తీస్తున్నాడో. మొత్తం వచ్చేసి 3 చేపలు వండేయండి ఇవి వాళ్ళకు. అలా మూతి చూడండి, చేప మూతి ఎలా ఉందో. విమానం చేప మూతి అంట. సేమ్ విమానం ఉన్నట్టే ఉంది కదా.
హెలికాప్టర్.
హెలికాప్టరు, విమానం అన్నీ కలిపితే ఆ చేప అండి.
హెలికాప్టర్ అంట, హెలికాప్టర్ అంట దాని
హెలికాప్టర్ నెట్ ఉంది.
గ్రేట్. అసలు ముందు కొత్త చేప చూడడం ఇదే మనం. ఎలా తీస్తున్నాడో
అయ్యి ఇక్కడైతే నిమానం చేప అని అంటారంట. మీ సైడ్ ఏ చేప అనేది మాకు కామెంట్లో తెలపండి.
హెలికాప్టర్ కదా ఇది.
హెలికాప్టరేనా?
చూడండి, ఎంత బాగా పట్టుకొని చూపిస్తున్నాడు మా అన్న. హెలికాప్టర్ చేప అంట. అన్నంగా ఎందుకు నా దాంట్లో పోయి కూర్చుందాం మనం. అన్న ఒకటే ఈ దీంట్లో బకెట్లో వేయలే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే చేపలు అయితే నాలుగైతే పడ్డాయి, కానీ 2 అయితే వదిలేసినాడు. ఇంకోటి వచ్చేసి అలాగే పెట్టేసినాడు విమానం చేపను. అవి తినరన్నా విమానం చేపలు?
మన పక్క తినరు వాళ్ళు. ఇంకా ఆ పక్క సైడ్ ఏమన్నా చెన్నై ఆ సైడ్ ఏమన్నా తింటారో తెలియదు.
ఏమో.
ఆ సైడ్ ఏమన్నా తింటారేమో. ఇంకా ఇతర దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలలో ఏమన్నా తింటారేమో. ఏమంటే అమెరికా అదంతా ఆ దేశాలలో ఉంటారు. అవి తినకుండా ఉంటారు. ఇక్కడ ఉంది ఎండ్రకాయ,
ఎండ్రకాయ, ఎండ్రకాయనా పీతలా?
ఇక్కడ ఉంది ఎండ్రకాయ,
అదే పీత అన్నదే ఎంతకై అన్నదే.
పీత
పీత అన్నదే ఎండ్రకాయ అన్నదే.
ఎండ్రకాయ అన్నది అంటే నెల్లూరు సైడ్ ఎక్కువగా ఎండ్రకాయలు అంటారు. ఇంకా నా సైడ్కి అయితే పీతలు అంటారు. కాబట్టి మనం కూడా మీ స్టైల్ అని పలుకుతాం పీతలని. దీంట్లో అయితే పెద్ద పీత ఒకటి ఉంది. దాని అయితే ఈ రోజు రాత్రికి అయితే పటాలనా పట్టి ఒకవేళ ఉంటే రేపు ఉదయం అయితే మీకు రేపు వీడియోలో చూపిస్తానండి.
ఓ మా తరనికైతే నువ్వు అన్న ఇద్దరు కలుసుకొని రంగురంగు చేపలు పడుతున్నారుగా
<laughs>
ఈరోజు. కలర్లు మాత్రం బాగుంది అది విమానం చేప అనేది కదా. చూడండి ఆ అన్న అయితే పడిన చేప అంతా వల చిక్కు తీస్తున్నాడు. అలా చేప పడిన వెంటనే వాళ్ళ చిక్కు పడుతుంది. చిక్కు పడిన వెంటనే మొత్తం ఇప్పదీసి అలా నీళ్ళల్లో అయితే వేయాలి ఫ్రెండ్స్.
ఇలా చేసుకుంటే మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ చేపకి పడేదానికి అవకాశం ఉంటుంది.
చెప్పవా మళ్ళీ అయితే మనం ఇక్కడికి వచ్చేసినామని, నెల్లూరుకి వచ్చాం కదా.
వస్తే నెల్లూరుకి అయితే వచ్చేసామండి. అక్కడి నుంచి కర్నూలు నుంచి ఇక్కడికైతే వచ్చినాము. ప్రస్తుతానికి ఏంటంటే ఇది చిన్నది, చిన్న వేట.
చిన్న చేపల వేట.
చిన్న వేట అంటే నెక్స్ట్ ఉండేది ఇంకా ఉన్నాయి, చూపిస్తా. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
చూడండి చేపలు చూడండి ఎలా ఎగురుతుందో.
చాలా ఒక రకంగా వస్తాయి. పడుకుందా
ఇదైతే ఇప్పుడైతే మాకైతే కూరకైతే పడిందండి. ఇంకెన్ని పడినాయో చూపిస్తాం మళ్ళీ తర్వాత మీకు వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ అయితే ఇంకొక చోటకి వెళ్తున్నారు. వాళ్ళు ఒక చోటకాడికి వేసినారు, ఇప్పుడు ఇంకొక చోటకాడ కూడా వేసినారండి. ఎన్ని చోటకాడ వేసినావు బుజ్జి వాళ్ళ?
రెండు చోట్ల దగ్గర వేసింది. ఇప్పుడు ఇది ఒకటి, ఇంకోటి నెక్స్ట్ రెండోది ఆడుంది.
చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నామండి మేమైతే ప్రస్తుతానికి.
చూద్దాం అక్కడ ఎన్ని చేపలు పడ్డాయో, అక్కడ ఏమేమి చేపలు పడ్డాయో.
ఫస్ట్లో వేసినప్పుడు ఎన్ని రకాల చేపలు పడినాయి చూపించినావా?
రెండు అవి రెండే పడ్డాయి కదా, రెండు కలర్లే పడ్డాయి. ఒకటి వచ్చి నిమ్మాన చేప అంట, ఒకటి వచ్చి అంటే మామూలుగా మన గోదావరి చేప పడింది.
పైలట్లు అన్నీ కూడా పలుకుతారు కదన్న.
హైలైట్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలు అయితే నేను, మా అన్న, ఇంకా మా ఆయన అయితే ఇలా చేపలు అయితే ఇలా జరుగుతుందండి ఈరోజు. కూరాకైతే వచ్చాము మేము, చేపల కూర తిందామని.
అన్ని గొడవలు ఉన్నాయి.
జాగ్రత్త. పడినట్టుంది చేప. ఎక్కడ వేసినావు వల నువ్వు?
ఇదే వల,
మరి చెప్పవా ఇక్కడ వల వేసినా అని?
ఇక్కడే వల వేసినది కనిపిస్తుంది కదా నీళ్ళలో,
కనిపిస్తుంది
అంటే కొంచెమే కనిపిస్తుంది. అంటే వల అంతా నీళ్ళల్లో ఉంది, చేపలు పడి ఉన్నాయి.
చేపలు పడినాయి.
ఇక్కడ ఏమేమి చేపలు పడుతున్నాయి అనేది చూపిస్తాం నెక్స్ట్.
చూడండి, బావ బామర్దులు అయితే వెళ్తున్నారు. మరి ఎంత మాత్రం పడినాయి చేపలు ఏదో చూడండి, మీకు కానొస్తుంది కదా.
ఈడ కూడా పడున్నది విమానం. అది నీ చేప. వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది.
జాగ్రత్త జాగ్రత్త. విమానం చేప మళ్ళా పడట్టుందే.
పడుతుంది.
అదేం చేప?
ఏది? అదే ఏ కట్టరు, ఇదే చిప్ప.
నీ చేతిలో ఉండేది చిప్పలా? జాగ్రత్త అన్న.
పైలట్లలో చిన్న సైజు అనమాట. పైలట్లలో చిన్న సైజు,
పైలట్లలో చిన్న సైజు పైలటా?
చిన్న సైజు. చేపలు ఫ్రై అయితే చేసుకుని చర్రలు తిని ఇప్పుడైతే తినాల.
చేపలు ఫ్రై చేస్తావా లేదంటే చేపల కూర చేసుకుని తిందామా?
ఫ్రై చేద్దాం.
ఫ్రై చేద్దామా?
చేపల కూర మామూలుగా రోజు అయితే
రోజు తింటున్నామని అంటావా?
కొన్ని మళ్ళీ అది పడింది సొరచేప పిల్ల. ఏం స్వామి, ఇది చూస్తే భయం వేస్తుంది. దెయ్యం చేప ఉంది.
చూడండి, మళ్ళీ అయితే విమానం చేప అయితే పడిందంట చూడండి ఫ్రెండ్స్.
రేత్రి నైట్ కంటే ఇంకా మొత్తం వలంతా ఏ ఉంటాయి కదా.
ఇక్కడైతే విమానం చేపలు ఎక్కువ ఉన్నాయండి. దాని మూతి చూడండి ఎలా ఉందో, చేప మూతి దాని మూతి వేరే వేరే ఉంది ఒక రవ్వ. అదొక రకమైన చేప, విమానం చేప అంట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye.